బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో మహభ్యో నమో గురుభ్యః. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదేవాయ నమః. మనం పవిత్రమైనటువంటి శ్రావణ మాసం లోపల మనందరం కూడా ఇప్పుడు జీవితాన్ని అంతా కూడా గడుపుతా ఉన్నాం. బయట ఉన్న వాళ్ళు కొంచెం నిశ్శబ్దంగా, అయ్యా బయట ఉన్న వాళ్ళు కొంచెం నిశ్శబ్దంగా వినండి. శ్రావణ మాసం, శ్రవణము అంటే ఏంటంటే వినడము అన్నమాట. ఈ నెల పేరు. మాసము అంటే నెల, అంటే శ్రవణం చేసేటువంటి నెల అని అర్థం దీని పేరు. మరి ఏం శ్రవణం చేయాలా అంటే మానవుడు తరించే అటువంటి విద్యను మనము శ్రవణం చేయాల. దాన్ని వేదాంత విద్య అని చెప్తుంది శాస్త్రం లోపల. ఇప్పుడు 4 ఏళ్ళు చదివినామనుకో, ఎంబీబీఎస్ అయితే డాక్టర్ జ్వరం వచ్చినా ఇంకోటి వచ్చినా దాన్ని సరి చేస్తారు. ఇంటర్ అనుకో రెండు సంవత్సరాలు ఉంటా ఉంది, అది అయిపోతుంది. 10 అయితే 1 సంవత్సరం, డిగ్రీ అయితే 3 సంవత్సరాలు ఎట్లయితే ఉందో ఆ కోర్స్ అయిపోతుంది. ఈ విధంగా వేదాంతము అన్నమాట. వేదాంతము అంటే ఏంది? ఆత్మజ్ఞానము. వేదాంతం అంటేనే ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానము అంటే ఏంది అంటే, ఆత్మ అంటే మనం లోపల ఉన్నటువంటి చైతన్యాన్ని ఆత్మ అని చెప్తాం. ఏముంది చైతన్యము అంటే, ఏదైతే శరీరంలో నుంచి బయటికి పోతుందో, ఈ శరీరం పనిచేస్తలేదో అదే చైతన్యం కదా. శరీరంలో నుంచి ఏ చైతన్యం అయితే బయటికి పోయిందో అప్పటి నుంచి ఆ శరీరానికి ఆకలి దప్పుకలు లేవు, కష్ట సుఖాలు లేదు, ఏమీ లేదన్నమాట. ఆ చైతన్యం ఏంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడమే వేదాంతం.
కదా. దాన్ని ఏం చెప్పినారు శాస్త్రం లోపల? వేదానాం అంతః ఇది వేదాంతః. ఇప్పుడు చూడు, 10 చదివితే దాని మీద 11వది ఉంటది కదా. ఏది చదివినా దానిపైన ఇంకొకటి తెలియంది అనేది ఒకటి ఉంటది. ఇప్పుడు చూడు, డాక్టర్ కోర్సు చేసినాడు అనుకో ఒకడు, ఇంజనీరింగ్ తెలియదు వాడికి. రోడ్లు వేసేవాడికి దాన్ని పట్టుకునింది అనుకో, పూజ చేసేది రాదు. ఏదో ఒకటి చూడు, ఒకటి చేస్తే ఇంకొకటి రాదు. పాటలు పాడేదానికి వచ్చిందనుకో, నాట్యం చేయడానికి రాదు. ఒకటి చేస్తే ఇంకొకటి రాదు. కానీ ఏది నేర్చుకుంటే అన్ని వచ్చినట్లు అంటే ఆత్మజ్ఞానాన్ని నేర్చుకుంటే సమస్తమైనటువంటి విద్యలు వచ్చినట్లు అని చెప్తారు. ఇంక ఇది నేర్చుకుంటే ఇంకొకటి నేర్చుకునేది ఉండదంట దానిపైన. ఇంకెందుకు, వీడే లేకుంటాడు కదా శరీరమే. శరీరం ఉంటే కదా నేర్చుకునేది. శరీరమే భగవంతుని లోపల ఐక్యం అయిపోతుంది అనమాట. ఇంక మరలా పుట్టేది కానీ ఇది కానీ ఉండదు. అందుకోసమనే భగవద్గీత కానీ, విష్ణు సహస్రనామం కానీ, హనుమాన్ చాలీసా కానీ శ్రవణం చేస్తుంటే ఏమవుతుందంటే మన పాపము అనేది తగ్గి పుణ్యం అనేది పెరుగుతుంది. ఎందుకోసం అయ్యా మనం భగవంతునికి దూరమైనాము అంటే పాపం పెంచుకున్నాం, పుణ్యం తగ్గింది, అందుకని భగవంతునికి దూరమైంది. ఆయన పుణ్యస్వరూపుడు భగవంతుడు కాబట్టి పుణ్యాత్ములనే దగ్గరనే తీసుకుంటాడు కదా, పాపాత్ముల్ని దగ్గరనే తీసుకునేటువంటి అవకాశం లేదు. అందుకోసమని తులసీదాసు గారు విశేషమైనటువంటి ఆత్మజ్ఞానం కలిగినటువంటి ఆయన. అవధి భాష అని వాళ్ళ భాష పేరు. ఇప్పటి వరకు వాళ్ళు చదివింది కదా, మనకేమో ఒక్క అక్షరము ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు దానిలో. తెలుగు కాదు అది, దాని భాష పేరు అవధి భాష. ఏం భాష? అవధి భాష, భాష పేరు. తెలుగులో అయితే మనకు వస్తా ఉండే, అర్థమవుతా ఉండే కదా. అది అవధి భాష అర్థమైంది లేదు, బాగా సూక్ష్మంగా దాన్ని గ్రహిస్తేనే అర్థమవుతుంది. అయితే ఆయనకి ఎప్పుడు కలిగింది తెలుసునా ఆత్మజ్ఞానము? తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చినప్పుడే అందరూ క్యావ్ క్యా అని ఏడుస్తారు కదా, ఆయన రామా రామ అని ఏడ్చుకుంటూ పుట్టిండంట.
అబ్బా.
విశేషమైనటువంటి చరిత్ర ఉంది ఆయన, మామూలుగా లేదు ఆయన చరిత్ర.
తులసిదాసు.
తులసీదాసు ఏమని అందరి పిల్లలు ఏడ్చుకుంటూ పుడతారు కదా, ఆయన రామా రామ అనుకుంటూ పుట్టినాడంట. ఇంకొకటి ఏంది, పండ్లు 32 దంతాలతోనూ పుట్టినాడు ఆయన. విశేషం, ఎవరు పండ్లతో పుట్టలేరు ఈ లోకంలో,
పుట్టినప్పుడు పనులు వచ్చినాయి.
ఈ పండ్లతోన పుట్టలే ఎవరు, ప్రతి ఒక్కరు ఏడ్చుకుంటూ పుట్టినారు. ఆయన విశేషం ఏంది అంటే 32 దంతాలతో పుట్టినాడు, రామా రామ అనుకుంటా పుట్టినాడు. అది ఆయన విశేషం. మరి రామా రామ అనుకుంటా పుట్టినాడంటే పుణ్యాత్ముడా ఇంకొక రకమా? పుణ్యాత్ముడు.
అలాంటి వారి లోకానికి ఉపయోగపడేటువంటి వ్యక్తులు అన్నమాట. దాసుడు అంటే ఏంటంటే భగవంతునికి దాసుడైపోయినాడు. ఇంకా
రామదాసు, తులసిదాసు.
అర్థమైందా? దాసుడు అంటే ఏమొస్తుంది పేరు లాస్ట్లో అంటే భగవంతుడికి దాసుడైనాడు ఆయన. ఇప్పుడు ఎట్లయితే యజమాని కింద పని ఆయన ఉన్నాడు అనుకో, యజమానికి దాసి ఆయన. అట్లా ఈయన మనుషులకు కాలే, భగవంతుడికే దాసు అయినాడు. అప్పుడు ముస్లింల కాలం ఎక్కువ. ఆయన పుట్టినప్పుడు ఎక్కడ పుట్టినాడంటే ఉత్తరప్రదేశ్లో త్రివేణి సంగం దగ్గర ఒడ్డులో ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లో పుట్టాడు ఆయన తులసీదాస్. పుడితే చిన్నప్పుడే తల్లి ఇదైనది, తండ్రి ఇదైపోయినాడు. అప్పుడు కాశీలో ఒక పండితుడు తీసుకుపోయి సాకుతున్నాడు. పేరు కూడా తులసీదాస్ అని ఆయనే పెట్టినాడు, తల్లిదండ్రులు పెట్టిన పేరు కాదు. ఏ పండితుడైతే తల్లిదండ్రులు ఏదైనా నిన్ను తీసుకుపోయి సాకినాడో ఒక బ్రాహ్మణుడు పండితుడు, ఆయనే తులసీదాస్ అని పేరు పెట్టినాడు ఆయన. అక్కడ ఆయనకి విద్య ఎట్లా వచ్చినది అంటే, వచ్చినటువంటి శిష్యులందరికీ కూడా విద్య నేర్పుతుంటాడు కదా ఆయన బ్రాహ్మణుడు. ఈయన చెప్తుంటే వాళ్ళు వింటుంటేనే చూసి నేర్చుకున్నాడు విద్య అంత, ఆత్మజ్ఞానం అంతా కూడా. ఏం చేసినాడు ఆయన ఈరోజు? శ్రవణం చేసినాడు. ఆయన ఆయనకు చెప్తుంటే ఏం చేసినాడు ఆయన? శ్రవణం చేసినాడు, శ్రద్ధాభక్తులతో చెవితో విన్నాడు. కాబట్టి ఈ మాసము శ్రవణం చేసేదానికి విశేషమైనటి మాసము శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో హనుమాన్ చాలీస పాడితే, ఒకసారి చదివితే, ఒకసారి పాడితే 1000 సార్లు చదివినంత పుణ్యం వస్తా ఉందంట ఈ శ్రావణంలో. ఒక్కసారి వింటే 1000 సార్లు విన్నంత ఫలితము, ఒకసారి చదివితే 1000 సార్లు చదివినంత ఫలితం ఈ శ్రావణ మాసంలో అని చెప్తారు. ఆ విధంగా అయినా ఈ మరి ప్రచారం చేద్దామా రామనామం? అప్పుడు ముస్లింల కాలం అంట, పెద్ద కంకణాలు కట్టుకొని ఉన్నారంట హిందువులనంతా కూడా ఓం నమః శివాయ చేయాలని. అప్పుడు ఎట్లా అయినా దారి ఈ రామనామాన్ని ప్రచారం చేసేదని ఆలోచనతోన ఈయన దగ్గరికి అని ఏం వైద్యం లేకున్నా కూడా ఎంతో మంది వస్తా ఉన్నారంట భక్తులు. వచ్చేసి ఈయన చల్లని చూపు ఇట్లా చూస్తే వాడు రోగాలంతా పోయేదంట. అయితే ఆ రాజ్యం లోపల ముస్లిం రాజు పిలుచుకున్నాడంట, నీ కాడ ఏమేమో మహిమలు ఉన్నాయంటే దేశమంతా వస్తా ఉంటారు నీ దగ్గర, ఆ మహిమలు ఏందో నాకు చెప్పు అని చెప్పినారు. అంటే నా దగ్గర ఏం లేదయ్యా, రామనామం ఒకటే ఉంది, నీకు ఇష్టం ఉంటే నువ్వు కూడా అనుకో. వాడు అంటాడా? వాడు రాముడు అంటేనే పడదు. ఏముంది నీ దగ్గర అంతగానో వస్తా ఉంటారు జనాలంతా కూడా అంటే రామనామం తప్ప ఇంకొకటి లేదయ్యా, దాసుడు అయిపోయినా నేను.
చూస్తే.
మరి నువ్వు అడుగుతున్నావు కదా, మరి నీవు అనుకో రామరామ అంటే వాడు అంటాడా? అన్నాడు. ఈయన తీసుకుపోయి నన్ను రామంటావారా తూగుతానని వాడు తీసుకుపోయి జైల్లో వేసాడు. తీసుకుపోయి ఎక్కడ వేసినాడు? జైల్లో వేసేసి నానా రకాలైనటువంటి హింసలు పెడుతుంటే భగవంతుని యొక్క అనుగ్రహం కలిగి అందరినీ ఇబ్బంది పెడితే ఏడుస్తారు కదా.
అవును.
వాడు పుట్టిందే ఏడ్చకుండా పుట్టిండు, ఇప్పుడు ఎందుకు ఏడుస్తాడు ఇబ్బంది పెడితే రాజు?
ఏమిటి సార్?
అప్పుడు ఏం చేసినాడు? ఈ బాధకు తట్టుకోలేక వాళ్ళు పెట్టేటువంటి బాధలకు చెరసాలలో ఆ బాధను ఏం చేసిందంటే హనుమాన్ చాలీస రూపంగా వ్యక్తం చేసినాడు. ఏడిస్తే కళ్ళమ్మటి నీళ్లు బాధ రాలే ఆయన ఏడిస్తే హనుమాన్ చాలీస వచ్చిందంటే ఎవడో చూసి రాసేసిండు. ఇంకా 40 శ్లోకాలు, అదే ఇప్పుడు హనుమాన్ చాలీస.
అంతే.
ఆయనని బాధ పెడుతుంటే కోతులు, ఎక్కడ లేని కోతులు అంతా వచ్చినాయట జైల్లోకి. వేల కోతులు, లక్షల కోతులు వచ్చేసే వరకు ఇంకా తట్టుకోలేక ఆయన వదిలిపెట్టేసినాడు.
ప్రతి ఇంటింటికి తిరిగి.
అంతలోపలనే ఆ బాధను వ్యక్తం చేసిన, ఆయన బాధను వ్యక్తం చేసిందే చాలీసా అయింది. ఆ చాలీసా అంటే 40 శ్లోకాలుగా ఏర్పడింది.
చాలీస్.
దోహాలు అని చెప్తారు వాళ్ళ భాషలో. అవి 40 రకాలుగా ఏర్పడి ఇప్పుడు మనకందరికి కూడా అందుబాటులో ఉన్నాయన్నమాట. కాబట్టి చిట్ట చివరికి వారి శేష జీవితం అంతా కూడా ఎక్కడ చేసినారు అంటే, ఒకసారి అయోధ్యకు పోదాము అని ప్రయాణం అయిపోయినాడంట. అయోధ్యకు ప్రయాణం అయిపోతే పోవాలని ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాడు కానీ వీలైతలేదు.
వీలైతే కుదరట్లేదు.
సాక్షాత్తుగా కాశీ విశ్వనాథుడు అన్నపూర్ణాదేవి ప్రత్యక్షమై కలలోపల, రేపు ఇన్ని గంటలకి ఇలా ఇన్ని సమయానికి నువ్వు బయలుదేరు, నువ్వు ఖచ్చితంగా పోతావు అని చెప్పినారు. వాళ్ళు అన్నటువంటి తిథి లోపల, వాళ్ళు అన్నటువంటి సమయం లోపల బయలుదేరినాడు. ఆటంకం లేకుండా అక్కడ చేరుకున్నాడు. ఎక్కడికి?
అయ్యో.
అయోధ్య చేరుకున్నాడు. అక్కడ నిద్రపోయి అలసిపోయి దర్శనం చేసుకొని నిద్రపోయిన తర్వాత అక్కడ రాముల వారు ప్రత్యక్షమై, అయ్యా శివశ్చ హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ. శివుడికి ఇష్టమైన వాళ్ళు ఎవరు అంటే విష్ణువు అంట. విష్ణుకి ఇష్టమైంది ఎవరు అంటే శివుడు అంట.
శివుడు. శివుడు.
శివుడు హృదయంలో నేనుండా, నా హృదయంలో శివుడున్నాడు. నువ్వు కాశీలో ఉంటే అక్కడ శివుడని, ఇక్కడికి వస్తే రాముడని వేరు కాదు, రెండు ఒకటే అని చెప్పినాడు. అప్పుడు ఒక మాట చెప్పినాడంట, నీవు లోకమంతా కూడా తెలిసేదానికి ఒక పని చేయాలా, చేస్తావంటే చేస్తా. ఏం చేయాలా? నీవు రామచరిత మానసు గ్రంథాన్ని రచించాల. అంటే మనకు తెలుగులో చెప్పాలంటే రామాయణం.
రామాయణం.
అక్కడ వాళ్ళు రామచరిత మానస అని చెప్తారు దాన్ని హిందీ భాషలో. ఇక్కడ మనకు తెలుగులో చెప్పుకోవాలంటే రామాయణం అంటే తెలుస్తుంది. నీవు రామాయణాన్ని రచించుపో అని చెప్పినాడు. అయ్యా నాకు రాముడు అంటే తెలియదు, సీత అంటే తెలియదు, ఎవరు పుట్టింది, ఏంది మంచి చెడ్డ ఏం తెలియదు, ఎట్లా నేను రాతును అంటే, నువ్వేం లేదు కాశీలోకి పో, గంగా నదిలో మునకేయి, ఒడ్డు మీద కూసో, ఇప్పుడు కొంది మర్రి చెట్టు, ఆ దాని కింద కూసో, నీ పెన్ను ఆగకుండా అదే పోతుంటది అని చెప్పినాడు రాముల వారు. చెప్పేస్తే ఆయన ప్రకారం చేసినాడు, స్నానం చేసినాడు గంగ లోపల. మళ్ళా కాశీకి వచ్చి ఆ మర్రి చెట్టు ఉంటే దాని దగ్గర కూర్చొని రాస్తా పోతుంటాడు. ఇంకా అదే పోతుంటది, మనసు చెప్తా ఉంటది, ఈయన రాస్తా పోతుంటాడు. పోయి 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 ఏమైందంటే ఒక రామాయణ గ్రంథాన్ని రచించినాడు. అక్కడ మర్రి చెట్టు చాలా వృద్ధి పొందింది. దాన్ని ఇప్పుడు తులసి ఘాట్ అని పేరు పెట్టినాడు, తులసీదాస్ అక్కడ ఉన్నందుకు. ఇప్పటికి ఉంది తులసి ఘాట్ అని అక్కడ. ఇప్పుడు మరి రామశబ్దం వినిపిస్తే ఆంజనేయుడు ఊరుకుంటాడా? ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర,
కీర్తనం తత్ర కృతమస్త గాంజలి.
ఎక్కడెక్కడైతే రాముల వారి పేరు వినిపిస్తుందో అక్కడక్కడ ఏం చేస్తాడంటే ఆంజనేయుడు వచ్చి కూర్చుంటాడు.
కంపల్సరీ ఉంటాడు ఆంజనేయుడు.
అందుకని ఏం చేసింది, తులసి ఘాట్ పక్కనే ఒక మారు వేషంలో వచ్చేసి ఆంజనేయ స్వామి ఒక ఆసనం వేసుకొని కూర్చొని ఈయన ఏమేమి రాస్తున్నాడో రోజు వినుకుంటా ఉన్నాడు. అది హనుమాన్ ఘాట్ అయింది, ఈయన రాసింది తులసి ఘాట్ అయింది.
అందరు తులసి.
రెండు పక్క పక్కనే ఉంటాయి కాశీలో పోయి చూస్తే.
అందరికంటే ముందు వచ్చేదంటే అందరికంటే లాస్ట్ పోయేదంట ఆయన.
అందుకనే భాగవతం చదివినామనుకో వ్యాసపీఠం అనే ఇస్తారు. తాత చదువుతుండే ఇట్లా చెక్కది ఉంటుంది చూడు, పుస్తకం పెట్టుకునేది ఇట్లా ఇట్లా మోసి ఇట్లా పెడతారు, వ్యాసపీఠము అని చెప్తారు.
దాన్ని ఏమంటారు?
భాగవతం చదివేటప్పుడు శుక వ్యాసపీఠం అని వేస్తారు, శుక్లవారు అక్కడ ఉంటాడు అని. ఈ హనుమాన్ చాలీస కానీ రామాయణం కానీ చదివేటప్పుడు ఏం చేస్తారంటే ఒక ఆసనం వేసి ఆ వ్యాసపీఠ పెట్టి అక్కడ ఒక రామాయణం పుస్తకం పెడితే అక్కడ వచ్చి ఆంజనేయ స్వామి కూర్చుంటాడు అని అర్థం. ఆ విధంగా ఆయన శేష జీవితం అంతా కూడా భగవంతుని ధ్యాస లోపల జరిగిపోయి, అయ్యా మరి ఇంత పెద్ద గ్రంథాన్ని రామాయణాన్ని రాసినావు కదా, మరి నీకు ఏం వరం కావాలో పరమాత్ముడు కోరుక అంటే, నాకేం వరం వద్దు, ఇది లోకమంతా ప్రచారం కావాలని కోరుకున్నాడు మహాత్ముడు. ఏం కావాలని కోరుకున్నాడు? మనం అనుకో దీనికి అడుగుతాం, ఈ శరీరానికి ఏది కావాలో, భార్య బిడ్డన, ఇంతవరకే ఆలోచన ఉంటుంది. ఆయన ఏ విధమైనటువంటి మనసులో కల్మషం పెట్టుకోకుండా ఈ పవిత్రమైనటువంటి గ్రంథము లోకమంతా వ్యాప్తి కావాలా, ఇదే నా కోరిక అని చెప్పినాడు. అప్పటి నుంచి మనకి లోకమంతా రామచరిత మానస అంటే కానీ హనుమాన్ చాలీస్ అంటే కానీ రోజు లోకమంతా అయిందంటే పెద్దలు చేసినటువంటి కృషి. అర్థమైందా? అందుకోసమని ఈ భక్తుల యొక్క కథలు కానీ హనుమాన్ చాలీస కానీ మొదలైనటువంటి ఎన్నో విశేషమైనటువంటి హిందూ ధర్మం లోపల గ్రంథాలు ఉన్నాయి.
మరి ఈయన ఎంత మహాత్ముడు, ఒక చిన్న విషయం చెప్తే అర్థమవుతుంది. ఒక ఆయనకి విరక్తి పుట్టి భార్యాభర్తలంతా లొల్లి చేసుకొని పండరీపురంలో నేను ఆ ఏట్లో దూకేసి సాధించాలనుకున్నాడు ఒక ఆయన. అనుకుని పోతా ఉంటే ఈయనంతా అయిపోయి చిట్ట చివరికి పండరీపురం చూద్దామని వచ్చినాడు తులసిదాస్. వస్తే ఆయన ధ్యానం చేసుకుంటుంటే ఎవరో పోతా ఉంటే ఆయన దాంట్లో దూకి ఇది కావాలనుకున్నాడు కదా భర్త.
అవును.
పోతుంటే అనుకోకుండా ఈయన కాలు తగిలినాయి.
అవును.
తగిలేసే వరకు ఎమ్మటే జ్ఞానం కలిగింది. ఇంత గొప్పనైన శరీరం వస్తే భగవంతుని ధ్యానం చేసుకోకుండా నేనెందుకు సావాలని కోరుకున్నా మూర్ఖుణ్ణి అని ఆయన పాదస్పర్శ తగిలినంత లోపలనే మనసు మారి మారి ఎవడో మహాత్ముడు, మామూలు వ్యక్తి కాదని సాష్టాంగ నమస్కారం చేసి. చూడు మహాత్ములు అందుకనే సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, సంభాషణం కోటి తీర్థఫలం, వందనం మోక్షదాయకం. గురువులను కానీ పెద్దలకు కానీ నమస్కారం చేస్తే ఏమవుతుంది అంటే వాళ్ళ పాదస్పర్శకు ఉన్నటువంటి ధూళి మన శిరస్సుకు తగిలి మన శిరస్సులో ఉన్నటువంటి అజ్ఞానము, మోహము, కామము, ఈ మనసులో చెడు గుణాలన్నీ కూడా దూరం అయిపోతాయి అని అర్థం. అందుకోసమని మనం ఇలాంటి కీర్తనలు, ఇలాంటి హనుమాన్ చాలీసలు మన ఇంటి లోపల, మన ఊరి లోపల జరిగితే ఊరికే శ్రేయస్సు, మన ఇంటి లోపల జరిగితే ఇంటికే శ్రేయస్సు. ఎలాంటి చెడు కానీ అంతా కూడా మనకు దూరమై ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆ యొక్క గృహము తులతూగుతూ ఉంటుంది.
అవును.
కాబట్టి ఈరోజు ఈ రాజు చెన్నమ్మ గారి దంపతులు ఇటు కార్యక్రమం చేసినందుకు వారికి సంపూర్ణమైనటువంటి ఆ ఆంజనేయ స్వామి, సద్గురువులు, శ్రీరామచంద్రమూర్తి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ హరి ఓం తత్సత్.